Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా రీసెంట్గా మా ఊర్లో అయితే మ్యారేజ్ జరిగిందండి. ఇంకా మ్యారేజ్కి ముందు రోజు అన్నమాట. ముహూర్తం రేపు అనగా ముందు రోజు ఉంటుంది కదండి, ఆ రోజు మార్నింగ్ అయితే నలుగు పెట్టారు అబ్బాయికి. దీన్నే చీకు నలుగు అంటారు. చీకు నలుగు అంటే అర్థం ఏమంటే ఇంకా మంచిగా నూనెంటి గంధం పూసి స్నానం అయితే చేపిస్తారండి మార్నింగే. దీన్నే మా భాషలో చీకు నలుగు అంటాము. ఇంకా ఆ రోజు ఈవినింగు మేనమామ నలుగు అయితే ఉంటుందండి. చాలా గ్రాండ్గా నడిపిస్తారనమాట మేనమామ నలుగు. దాంతోపాటు మేనత్తలు, అబజల్లులు, ఇంకా ఎంతమంది ఉన్నా వాళ్ళందరూ సాయంత్రం పెట్టి మరీ నలుగు అయితే పెడతారండి. ఇంకా మా ఊర్లో ఆచారం ఏమంటే నలుగు పెట్టడానికి ముందే ఇంటింటికి వెళ్ళి నలుగు పెట్టి మరీ పిలుస్తారనమాట, నలుగు పెట్టడానికి రండి అనేసి. చాలా హ్యాపీగా సరదాగా అయితే అందరూ వెళ్ళి నలుగు పెడతారనమాట ఊరోళ్ళందరూ కలిసి, అది అబ్బాయికైనా అమ్మాయికైనా. వీడియో లాస్ట్లో పాట అయితే పాడతారండి, చూడండి.
గిన్నెతో గెందాము తట్టతో పువ్వాలు, నలుగిడరి రత్నంలో నా నలుగిడరి కల కంచ మెట్లు కల కంచ మెట్లు.
मुझे कुछ।